పరుగులు పెడుతున్న పత్తి ధరలు, అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం, తక్కువ దిగుబడులతో పత్తిని మద్దతు ధరకు మించి ప్రైవేటు వ్యాపారులు ఖరీదు చేస్తున్నారు. కొనుగోలుకు పోటీ పడుతున్న ప్రైవేట్ వ్యాపారులు, సీసీఐ మద్దతుకు ధరకు మించి చెల్లింపు. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో రోజు రోజుకైతే అంతర్జాతీయ మార్కెట్లో అయితే పత్తి ధరలు పరుగులు పెడుతున్నాయి. సో అది ఎక్కడంటే దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఛానల్ని కొత్త వారు పాతాలు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫేస్బుక్, వాట్సాప్ షేర్ చేయండి రైతులకు. Thank you. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం, తక్కువ దిగుబడులతో పత్తి మద్దతు ధరకు మించి ప్రైవేటు వ్యాపారులు ఖరీదు చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సీజన్ ప్రారంభం నుంచే తక్కువ ధర పలకడంతో ప్రభుత్వ రంగ సంస్థ సీసీఐ గత నవంబరు నుంచి మద్దతు ధర కొనుగోలు చేపట్టింది. అయితే గత నెలలో మద్దతు ధరకు మించి ప్రైవేటు వ్యాపారులు ఖరీదు చేయడంతో రైతులు సీసీఐ పత్తిని కొనుగోలు చేయడం లేదు. దీంతో గత నెల 20 నుంచి ప్రైవేటు వ్యాపారులు విక్రయాలు పెరిగాయి. సీజన్ ఆరంభంలో ప్రైవేట్ వ్యాపారులు కొద్దిమేర మాత్రమే పత్తి కొనడం, మద్దతు ధర తగ్గించడంతో సీసీఐకి రైతులు తెల్ల బంగారానికి విక్రయించారు. తక్కువ వ్యవధిలోనే ప్రైవేటు వ్యాపారులు పోటీపడి మద్దతు ధర అధిగమించి కొనుగోలు చేపట్టడం విశేషం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జమ్మికుంట మార్కెట్లో గత నెల 29న సీసీఐ మద్దతు ధర కింటాకు వచ్చేసి 7,020 రూపాయలు మించి గరిష్టంగా 7,750 రూపాయలకు ప్రైవేటు వ్యాపారులు ఖరీదు చేయడం విశేషం. మరోవైపు పెరిగిన ధరలతో పత్తి విక్రయాలకు రైతులు దృష్టి సాధించిన రానున్న రోజుల్లో ధరలు పెరుగుతుందన్న ఆశాభావంతో పలువురు రైతులు ఇళ్లలోనే నిల్వ ఉంచుకున్నారు. 2021లో జమ్మికుంట మార్కెట్లో పత్తి ధర 14,000 పలకగా ప్రస్తుతం సీజన్లో 7,750 రూపాయలు మాత్రమే పలుకుతుంది. పెరిగిన దూది గింజ విలువ, తక్కువ పత్తి విక్రయానికి రావటం, దూది గింజల ధరలు గత నెల నుంచి క్రమంగా పెరుగుతుండటంతో తెల్ల బంగారం ధరలు పెరుగుతున్నాయి. నెల రోజుల క్రితం దూది క్యాండీ ధర వచ్చి 356 కిలోల ధర 56,000 ఉండగా తాజాగా 60,000కు చేరింది. పత్తి గింజల కింటా వచ్చేసి 2,400 నుంచి 2,800 వరకు దాకా పలుకుతున్నాయి. దూది పత్తి గింజల ధర పెరుగుదల ప్రభావం పత్తి ధరపై పడుతుంది. దీంతో మార్కెట్లో జిన్నింగ్ మిల్లులలో ప్రైవేట్ వ్యాపారులు కొనుగోలు జోరు అందుకున్నాయి. ధర పెరుగుదలతో బేళ్లు దూదిని వ్యాపారులు అత్యధికంగా తమిళనాడు ఎగుమతి చేస్తున్నారు. పత్తి గింజలు పంజాబ్, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్ తదితర ప్రాంతాలకు తరలిస్తున్నారు. సో మంచి విషయమే. ఇంకా రానున్న రోజులైతే పత్తి ధరలు పెరిగే అవకాశం ఉన్నది. సో పత్తి నిల్వ చేసుకున్న రైతులకైతే పండుగ లాంటి వార్త చెప్పుకోవచ్చు. సో వేచి చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం తప్పకుండా షేర్ చేయండి WhatsApp, Facebook, Instagram. And video చూసిన ధన్యవాదములు. Thank you. జై హింద్.